మీరు 2017లో రిలీజైన విశాల్ డిటెక్టివ్ సినిమా చూశారా? డెవిల్ గ్యాంగ్ చేసే హత్యలు, అందుకు ఫాలో అయ్యే ప్యాటర్న్ అంతా వేరేగా ఉంటుంది. హత్య తర్వాత క్లూ దొరకకుండా వారు ఏం చేయాలో అది చేస్తారు. కానీ చివరకు దొరికిపోతారు. సేమ్ టు సేమ్ అలాంటి పద్ధతినే వైఎస్ వివేకా హత్య తర్వాత అమలు చేశారా? ఇప్పుడిదే క్వశ్చన్ను రైజ్ చేస్తుంది టీడీపీ. మరి ఇప్పుడు ఈ సందేహాలు ఎందుకు వస్తున్నాయి? Deadly cycle of evidence elimination అంటే సాక్ష్యాల లింకులను తెంచేయడం. ఒక హత్య తర్వాత ఆ కేసును ఛేదించాలంటే సాక్షులే కీలకం. వారి స్టేట్మెంట్ ఆధారంగానే కేసు దర్యాప్తు జరుగుతుంది. వివేకా హత్య కేసును సిబిఐ దర్యాప్తు చేస్తోంది. హత్యలో పాల్గొన్న వారిని, సాక్షులను ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తే కేసు ముందుకు కదలదు. ఇదే విషయాన్ని సూత్రధారులు పసిగట్టారు. చైన్లో ఉన్న లింకులను తెచ్చినట్టుగా సాక్షులను మాయం చేయటం వారి క్రిమినల్ విధానం. అప్పుడు పరిటాల రవి హత్య తర్వాత కూడా ఇదే ప్రొసీజర్ను ఫాలో అయ్యారని టాక్. ఇంతకీ టీడీపీ నేతలకు ఈ డౌట్ ఎందుకొచ్చింది? అవును, ఇప్పుడు దాని గురించి ఓసారి చర్చించుకుందాం. నాడు జగన్ మామ గంగిరెడ్డి, నేడు అభిషేక్ రెడ్డి అని టీడీపీ ట్వీట్ చేసింది. అభిషేక్ రెడ్డి అంటే జగన్ వాళ్ళ పెద్దనాన్న ప్రకాష్ రెడ్డి మనవడు. ఆయన ఇప్పుడు హైదరాబాద్లోని సిటీ న్యూరో హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు. అభిషేక్ రెడ్డిని లింక్ చేస్తూ టీడీపీ చేసిన ట్వీట్ ఇప్పుడు వివాదంగా మారింది. గొడ్డలిపోటు రహస్యాలు తెలిసిన ఒక్కొక్కరి కథ విషాదాంతంగా ముగుస్తుందని టీడీపీ ఆరోపించింది. అంతే, అక్కడి నుంచి టీడీపీ వైసీపీ మధ్య వివాదం షురూ అయింది. టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కూడా కొత్తగా అనుమానాలు సృష్టించేలా మాట్లాడారు. ఇంతకీ ఆయనేం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం. జగన్కు కొడుకు వరసయ్యే వైఎస్ అభిషేక్ రెడ్డి చావు బతుకుల్లో ఉన్నా ఎందుకు జగన్ పరామర్శించలేదని ప్రశ్నించారు. టీడీపీ ఆరోపణలను వైసీపీ ట్విట్టర్ వేదికగా ఖండించింది. మామకు వెన్నుపోటు పొడిచింది ఎవరో అందరికీ తెలుసు అని ట్వీట్ చేసింది. అభిషేక్ రెడ్డి ఆరోగ్యంపై ఎప్పటికప్పుడు ys jagan ఆరా తీస్తున్నారని వివరించింది. ఇక వైఎస్ వివేకా హత్య కేసులో అనుమానితులుగా ఉన్నవారు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు. అందులో ఒకరు కడప జిల్లా సింహాద్రిపురానికి చెందిన శ్రీనివాసులరెడ్డి. ఈయన సూసైడ్ చేసుకున్నారు. ఇదే కేసులో సాక్షిగా ఉన్న గంగాధర్ రెడ్డి అనుమానాస్పదంగా చనిపోయాడు. హత్య జరిగిన రోజు నలుగురిని చూసినట్టు సాక్ష్యం చెప్పిన వాచ్మెన్ రంగన్న ఆరోగ్య పరిస్థితి విషమం అంటూ ఆస్పత్రిలో చేరాడు. ఆ విషయం మీడియాలో వచ్చేసరికి అతి కష్టం మీద కోలుకున్నాడు. వివేకా హత్య రోజు జగన్ కారు నడిపి ఆ సమాచారం విన్న డ్రైవర్ నారాయణ మరణించాడు. ఈసీ గంగిరెడ్డి కూడా ఓ ప్రైవేట్ హాస్పిటల్లో మృతి చెందాడు. అప్రూవర్ అయిన దస్తగిరి మీద కేసులు పెట్టి జైల్లోనే చంపేస్తామనే బెదిరింపులు వచ్చాయని ఆయనే చెప్పాడు. సాక్ష్యాలు చెరిపేసిన ఘటనలో వాంగ్మూలమిచ్చిన అభిషేక్ రెడ్డి ప్రస్తుతం ఆస్పత్రిలో ఉన్నాడు. వివేకా హత్యపై కేసు పెట్టి పోరాడుతున్న సునీతకు సోషల్ మీడియాలో ద్వారా బెదిరింపులు వస్తున్నాయి. ఆమె ప్రాణహాని ఉందని కడప ఎస్పీతో పాటు హోంమినిస్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అంతెందుకు, వివేకా హత్య కేసును విచారించిన సిబిఐ అధికారి రామ్సింగ్ మీదే కేసు నమోదు చేయటం కూడా అనేక డౌట్స్ను రైజ్ చేస్తోంది. ఈ ఘటనలన్నీ చూస్తుంటే చైన్ లింక్ ఫెనామినస్ పద్ధతిలో డెడ్లీ సైకిల్ ఆఫ్ ఎవిడెన్స్ ఎలిమినేషన్కు పాల్పడుతున్నారని టీడీపీ ఆరోపిస్తోంది. మరి ఇందులో ఎంత నిజమన్నది దర్యాప్తు సంస్థలే తేల్చాయి. ఇకపోతే మరో కేసు జగన్కు ప్రశాంతత కరువయ్యేలా చేస్తుంది. తప్పు చేసిన వాడు ఎక్కడో దగ్గర దొరుకుతారు. నిందితుల విషయంలో పోలీసులు తరచూ చెప్పే మాట. ఈ లాజిక్కును మరిచిపోయారు పైన కనిపిస్తున్న ముగ్గురు ఐపీఎస్లు. నిందితుల విషయంలో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనించే ఐపీఎస్లు సీక్రెట్ ఆపరేషన్లో ఎలా దొరికిపోయారు? ఒకరు డీఐజీ స్థాయి అధికారి కాగా మరొకరు డీజీ ర్యాంక్, ఇంకొకరు ఐజీ ర్యాంక్ అధికారి. వీరిలో ఒకరు అప్రూవర్గా మారిపోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనిపై పోలీస్ వర్గాల్లో రకరకాల చర్చలు మొదలయ్యాయి. ముంబై నటి వ్యవహారం తీగలాగితే డొంక కదులుతోంది. ఈ వ్యవహారంలో చాలా మంది పోలీసులు ఉన్నట్టు తెలుస్తోంది. తొలుత ఇద్దరు అధికారులు సస్పెండ్ కాగా తాజాగా మరో ముగ్గురు ఐపీఎస్ అధికారుల వంతైంది. ఈ జాబితాలో మరో నలుగురు అధికారులున్నట్టు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. ఐపీఎస్ అధికారులు సీక్రెట్గా సాగించిన ఈ ఆపరేషన్ ఎలా ఫెయిల్ అయింది అనే దానిపై రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ముంబై నటి వ్యవహారంపై ముగ్గురు ఐపీఎస్లు సీక్రెట్గా ఆపరేషన్ చేపట్టారు. ఈ విషయం మూడో కంటికి తెలియకుండా నడుపుకుంటూ వచ్చారు. ఆ తరహా పనులు చేయాలంటే ఉన్నత స్థాయి అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అది చేయలేదు. విమాన ఛార్జీలు సైతం సొంతంగానే పెట్టుకున్నారు. బిల్లుల క్లెయిమ్ చేయలేదు. సీక్రెట్ ఫండ్ నుంచి ఐపీఎస్లు మనీ తీసుకున్న సందర్భాలు లేవు. ఆ తరహా ఫండుకు ఎలాంటి లెక్క ఉండదు. ఇదే వాళ్లని దోషులుగా చేసినట్టు కనిపిస్తోంది. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఒక్కరు మాత్రమే సీక్రెట్ ఫండ్ను ఉపయోగించినట్టు తెలుస్తోంది. దీంతో అసలు గుట్టంతా బయటపడింది. ఈ ఎపిసోడ్ మొత్తం ఐపీఎస్ అధికారి ఆంజనేయుల చుట్టూ తిరుగుతోంది. ఐపీఎస్లో ఒకరు అప్రూవర్గా మారినట్టు తెలుస్తోంది. దీంతో తీగలాగితే డొంక కదులుతోంది. అప్పటి మాజీ సలహాదారుడి మెడకు చుట్టుకునే అవకాశం ఉన్నట్టు చిన్నపాటి చర్చ అప్పుడే మొదలైపోయింది. సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారులకు ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వలేదు. chandrababu సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీరికి దూరంగా పెట్టింది. ఈ వ్యవహారంపై మాజీ సీఎం జగన్ ప్రధాని మోడీకి సైతం లేఖ రాశారు. అయినా ఫలితం లేకపోయింది. కొత్త ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్న కేసులకు ఆయా అధికారులకు అడ్డంకులు సృష్టిస్తున్నట్టు తేలింది. ప్రతిరోజు డీజీపీ ఆఫీస్కు రావాలంటూ ఆదేశాలు జారీ చేశారు ఉన్నతాధికారులు. వరదల నేపథ్యంలో ఆయా అధికారులు పత్తా లేకుండా పోయారు. సస్పెండ్ అయిన అధికారులకు కొద్ది రోజులుగా నిధుల సమస్య వెంటాడుతున్నట్టు తెలుస్తోంది. కొంతమంది సహాయం చేసినట్టు అంతర్గత సమాచారం.